హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel అండి. ఇదిగోండి ఈ నెక్ బౌజులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారా ఎలా ఉన్నాయో, చాలా సింపుల్ వేలో కూడా ఉంటాయి. వీటిలో నేను చూపించినట్లు మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి డిఎం చేయండి. అలాగే ఇవాళ ఈవినింగ్ అండి, టుడే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా లైవ్లో కలుద్దామండి. మొన్న నాకు లైవ్లో ఎంతగానో సపోర్ట్ చేశారు అందరూ కూడా, thank you so much అండి అందరికీ కూడా. అలాగే ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి నాకు. ఇదిగోండి చూసారా, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటాయండి మన దగ్గర. క్రిస్మస్ అయ్యే వరకు కూడా ఈ నెలంతా కూడా ఆఫరేనండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మీ వీటిల్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే డిజైను డిఎం చేయండి. అలాగే వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్, హాఫ్ పట్టు మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. ఇదిగోండి ఇలా సింపుల్ వేలో కూడా ఉంటాయండి మన దగ్గర, చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్ కరగా వర్కర్గా. మీకు నచ్చినట్లయితే డిఎం చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you.